నమస్కారం, RK న్యూస్కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికలను నాగర్ కర్నూలు జిల్లాలో అత్యంత నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కలెక్టర్ కోరారు. శనివారం పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో సోమవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ ఐడిఓసీలలోని రూమ్ నెంబర్ G1లో మీడియా సెంటర్ను రిబ్బన్ కత్తిరించి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఎల్ఐసి సమావేశ మందిరంలో మీడియా సమావేశాన్ని నిర్వహించి ఎన్నికల సన్నద్ధతపై మీడియా ద్వారా వివరించారు. ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికలకు నాగర్ కర్నూలు జిల్లాలో ప్రతి ఒక్కరి సహకారంతో విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగిందని, అదేవిధంగా సహకారం పార్లమెంటు ఎన్నికల్లో ఇవ్వాలని సూచించారు. ఏప్రిల్ 18న తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల గెజిట్ నోటిఫికేషన్ విడుదలవుతుందని, నామినేషన్లు ఏప్రిల్ 25 వరకు స్వీకరించడం జరుగుతుందన్నారు. నామినేషన్ల ఉపసంహరణ ఏప్రిల్ 29న ఉంటుందని, మే 13న సోమవారం ఉదయం ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని నాగర్ కర్నూలు, కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్, వనపర్తి, గద్వాల్, అల్లంపూర్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో 2057 పోలింగ్ బూత్లను ఏర్పాటు చేయడం జరిగిందని, ఎన్నికలు సజావుగా సమర్థవంతంగా నిర్వహించేందుకు నోడల్ అధికారులకు, పోలింగ్ సిబ్బందికి శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు.
ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కి ఎవరెవరైతే మనం షిఫ్ట్ చేసినామో వీళ్ళందరికీ కూడా ఇంటిమేషన్ లెటర్లు అంటూ మీ ఓటు వాళ్ళు ఇంతకుముందు ఈ పోలింగ్ స్టేషన్ లో ఉండేది, ఇక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయింది అని చెప్పేసి ఒక ఇంటిమేషన్ లెటర్ కూడా ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది. మేబీ ఒక 5 to 10% cases ఇంకా కొంచెం పెండింగ్ ఉంటుంటే వాటిని కూడా వీళ్ళందరికీ ఇంటిమేట్ చేస్తాం, సో that last minute ఆ కన్ఫ్యూజన్ లేకుండా. మన సైడ్ నుంచి, మీడియా సైడ్ నుంచి నా రిక్వెస్ట్ ఏంటి అని అంటే, అందరూ మొబైల్లో కూడా నో your vote అనే లైన్ ఒకటి, నో your vote అని రెండు యాప్స్ ఉన్నాయి. అంటే రెండు యాప్స్ ఉన్నాయి. ఆ రెండు కూడా ప్లే స్టోర్ లో ఉన్నది, యాప్ స్టోర్ లో, రెండిట్లలో ఉన్నాయి. ఒకసారి ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఓటుని ఒకసారి చెక్ చేసుకుంటే, ఇన్ కేస్ ఎక్కడైనా మిస్ అయిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయి అని అంటే, they can very well apply for vote. Form 6 apply చేసి కొత్తగా ఎన్రోల్మెంట్ కోసం వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి డిలీషన్స్ మనం ఏం చేయలేం, షిఫ్టింగ్స్ కూడా ఏం చేయలేం. సో ఫామ్ 8 కానీ ఫామ్ 7 కానీ ఫ్రీజ్ ఉండదు. కాకపోతే అడిషన్స్ మనం చేయగలుగుతాం. సో ఎలక్షన్ లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరు కూడా డిసడ్వాంటేజ్ పొజిషన్ లో ఉండకూడదు. నాకు ఓటు ఇక్కడ ఉంది అని నేను ఆల్రెడీ చెక్ చేసుకున్న తర్వాత నేను ఎక్కడైనా కంటెస్ట్ చేసినాను, ఇంకేదైనా చేసినాను అని అంటే ఓటు డిలీట్ అయిపోయింది అనే సిచ్యువేషన్ రాకూడదు. కాబట్టి there is a complete ban on deletions and shifting. కాకపోతే ఎవరైనా పొరపాటున అక్కడెక్కడ మిస్ అయిపోయిన కేసెస్ ఏమైనా ఉండి ఉంటే వాళ్ళు మాత్రం ఫామ్ 6 పెట్టుకొని అప్లై చేసుకోవచ్చు. ఇంకా టైం ఉంది.
మనం నామినేషన్స్ యాక్సెప్ట్ చేసేంత వరకు కూడా వీటిని చేయవచ్చు. సో అప్పటి వరకు మనకి ఇంకా సుమారుగా ఆల్మోస్ట్ 1 మంత్ టైం లాగా మన దగ్గర అవైలబుల్ ఉన్నది. సో ఈ 1 మంత్ పీరియడ్ లో కూడా ఎవరైనా మిస్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కంటిన్యూస్ అప్డేషన్ లో కానీ వీటన్నిటిని చేసే ప్రయత్నాలు చేశాం. దాంట్లో దానికి ఇండికేషన్ ఏంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి హెల్దీ ఎలక్టోరల్స్, మన దగ్గర సెక్స్ రేషియో వచ్చేసేసి సుమారుగా 1000 పైన ఉంది. నాగర్ కర్నూలు జెండర్ రేషియో వచ్చేసేసి 998 మన జిల్లాకు సంబంధించి. నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీలో 1005, అచ్చంపేటలో 1009, కొల్లాపూర్లో కొంచెం తక్కువగా ఉంది. అలాగే 18 to 19 electors మన దగ్గర సుమారుగా 4% ఉంటారు. జిల్లాకు సంబంధించి నేను చెప్తా ఉన్నాను, కాన్స్టిట్యున్సీ మీకు నెంబర్ చెప్తాను. మన జిల్లాలో 22,987 మంది 18 to 19 age group, అంటే ఫస్ట్ టైం ఈసారి ఓట్లు వేస్తున్నటువంటి వాళ్ళు నాగర్ కర్నూలు జిల్లాలో 22,987 మంది సోఫార్ ఇప్పటి వరకు ఉన్నారు. 60,378, 60,378 మొత్తం మన పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 సెగ్మెంట్లలో 60,000 మంది మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకునే వాళ్ళు ఉన్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో ఎన్ఆర్ఐ ఓటర్లు 22 మంది ఉన్నారు. పార్లమెంట్ సెగ్మెంట్ లో 44 మంది ఉన్నారు. సర్వీస్ ఓటర్స్ డిస్టిక్ పరిధిలో 582 మంది ఉన్నారు. సెగ్మెంట్ పరిధిలో 1011, 1011 మంది మెంబర్స్ ఉన్నారు. పర్సన్స్ విత్ డిజేబిలిటీ 14,912 మంది జిల్లా పరిధిలో ఉన్నారు. సెగ్మెంట్ పరిధిలో 36,168 మంది ఉన్నారు. ఈసారి జరిగినటువంటి చేంజెస్ లో సీనియర్ సిటిజన్ గా ఇంతకుముందు 80 సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ సీనియర్ సిటిజన్స్ అనేవాళ్ళు. రీసెంట్ జరిగినటువంటి అమెండ్మెంట్ లో 85 సంవత్సరాలకు పెంచడం జరిగింది. 85 సంవత్సరాలకు పెరిగిన డేటా ఒకసారి.